హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to MD Media. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ అరెస్ట్కేసు నమోదు చేసిన పోలీసులు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పై తమిళనాడులో కేసు నమోదైంది. పవన్ పై మదురైలో న్యాయవాది వాంజీనాథన్ మదురై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంలో సంబంధం లేని ఉదయనిధి స్టాలిన్ ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తిరుపతి సభలో పవన్ చేసిన వ్యాఖ్యల తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో ఈ వివాదం కొత్త టర్న్ తీసుకుంది. తిరుమల లడ్డు వివాదం వెలుగులోకి వచ్చిన సమయం నుంచి పవన్ కళ్యాణ్ సనాతన హిందూ ధర్మం పరిరక్షణ కోసం కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. లడ్డు వివాదంతో పశ్చాత్తాప దీక్ష స్వీకరించిన పవన్ తిరుమలలో విరమించారు. తిరుమలలో జరిగిన వారాహి సభలో కీలక వ్యాఖ్యలు చేశారు. అదే సమయంలో తమిళనాడు ఉదయనిధి స్టాలిన్ గతంలో చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ పవన్ స్పందించారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలపైన డీఎంకే వర్గాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. పవన్ తన పైన చేసిన వ్యాఖ్యలపైన స్పందిస్తూ ఉదయనిధి స్టాలిన్ వేచి చూద్దామంటూ పేర్కొన్నారు. అయితే పవన్ చేసిన వ్యాఖ్యలపైన మాత్రం న్యాయవాది వాంజివాదన్ మదురై పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తిరుమల లడ్డు వ్యవహారంలో సంబంధం లేని ఉదయనిధి స్టాలిన్ ప్రతిష్టకు భంగం కలిగించేలా మాట్లాడారని ఫిర్యాదులో వివరించారు. సనాతన ధర్మం కోసం ఎలాంటి త్యాగానికైనా తాను సిద్ధమని తిరుపతి సభలో పవన్ ప్రకటించారు. ఇప్పటికే ఈ వ్యాఖ్యలపైన డీఎంకే స్పందించింది. తమ పార్టీ ఎప్పుడూ సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడలేదని చెప్పుకొచ్చింది. Thank you for watching.